ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదే, రేపు రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, అక్క వాళ్ళు వస్తుర్రు, ఏమన్నా తెద్దామంటే కూడా ఒక్క రూపాయి లేదు. అదే ఆలోచిస్తున్నా ఏం చేయాలని.
అవునా, ఏం లేదే, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, చేసావా?
ప్లానా? చేస్తా, చెప్పేంటో.
ఒక్క నిమిషం ఆగు, వస్తా.
A few minutes later.
నీకు నలుగురు అక్క చెల్లెలు కదా, వాళ్ళకి 500 కంటే నువ్వు ఎక్కువ ఏం పెట్టవు. మా అంటే 2000 ఖర్చు అవుతుందేమో. మీ బావ వాళ్ళు ఏమవుతారు, నాకు అన్నలే కదా అయ్యేది. మీ చెల్లెళ్ళు వచ్చి కట్టిపోయేలోపు మనం అక్కడ పోయి వాళ్ళకి కట్టేసినాం అనుకో, వాళ్ళు ఎట్లా కాదన్నా 2000 2000 ఇస్తారు. 2000 చొప్పున నలుగురు ఇస్తారు కాబట్టి 8000 అవుతాయి మొత్తం. మన రాఖీలకి స్వీట్ బాక్సులకి అంతా కలిపి 500 అవుతాయి అనుకో. మిగిలిన ఎంత ఉంటాయి? 7500 ఉంటాయి. 7500లలో మీ చెల్లెలకి ఇచ్చేది ఎంత ఉంటుంది? 2000 కాబట్టి అవి పోను, మిగిలినవి 5500 మిగులుతాయి. ప్లాన్ చెప్పింది నేను కాబట్టి నేను 3000 తీసుకుంటాను.
ఇది వ్యాపారం.
మిగిలిన ఎంత ఉంటాయి? 2500 ఉంటాయి కదా, ఆ 2500 నీకు. ప్లాన్ ఎట్లుంది?
ఎంతకు తెగించారా? ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చేస్తారు తెలుసా?
పోలా అద్దిరిపోలా.